అయ్యో బాబాయ్, ఇంకా మీకు ఎన్ని డౌట్స్ ఉన్నాయని చెప్పేసి నేను అనుకోలేదు. ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియోస్ అయితే నేను చాలా చాలా క్లియర్గా డిజైనర్ బాగీ వ్లాగ్స్లో అయితే అప్లోడ్ చేశాను. కానీ వర్క్ చేసే వాళ్ళకి అప్లోడ్ చేశాను. కానీ వేయించుకునే వాళ్ళు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి, అక్క మీరు మా బ్లౌజ్ వేసేటప్పుడు ఈజీగా వేస్తున్నారా కష్టంగా వేస్తున్నారా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే చాలామంది అయితే వేస్తున్నారు. అండ్ కొంతమంది బార్డర్ వేసేటప్పుడు ఎలా వేస్తున్నారు అనేది వీడియోలో అయితే చూపిస్తున్నారు. కానీ ఆ బార్డర్ పట్టుకునేటప్పుడు నేను ఏ పొజిషన్లో పట్టుకుంటాను ఏంటి అనేది అడుగుతున్నారు. అంటే ఇప్పటివరకు ఏంటి బార్డర్ని దగ్గరలో ఉంచేసి కెమెరా పెట్టి చూపించాను. బట్ ఈరోజు ఒక హ్యాండ్కి మేము ఎంత కష్టపడుతున్నాము ఏంటి చాలా డీటెయిల్గా అయితే చూపించబోతున్నాను. సో ప్లీజ్ వ్యూవర్స్ అయితే చూడండి. అండ్ ఏ డిజైన్ అయినా అండి అంత ఈజీ అయితే కాదు ఏ డిజైన్ వేయటం అయితే. చూసే వాళ్ళకి ఏంటంటే ఇదేముంది అనిపించింది. స్పెసిఫిక్గా ఇలాంటి బార్డర్స్ వేసేటప్పుడు ఇట్లా చేతితో పట్టుకొని వేస్తాము. కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వేస్తారు. కొంతమంది మొత్తం కుట్టిన తర్వాత మిషన్ మీద బార్డర్ పెట్టేసి అట్లా స్టిచ్ చేస్తారు. ఇంకొంతమంది ఇప్పుడు నేను పట్టుకున్నట్టు ఇట్లా పెడతారు. నేనైతే ప్రతిదీ కూడా బార్డర్ మాత్రం పైన కింద ఖచ్చితంగా వర్క్లో అటాచ్ అవ్వాలి అనుకుంటాను. ఎందుకంటే అలా వర్క్లో అటాచ్ అయినప్పుడే మనకి మొత్తం కూడా ఒకటే, ఇది స్పెషల్గా జాయింట్ చేసింది కాదు అనిపించింది అనమాట. కొంచెం ఆ ఫీల్లో నేను ఇలా చేస్తాను. అండ్ ఈ టైప్ ఆర్డర్స్ అయితే చాలా ఎక్కువ వచ్చాయి. బట్ ప్రతిదీ వీడియో షూట్ చేస్తే బాగోదు అని చెప్పేసి షూట్ చేయలేదు. నిన్న స్పెసిఫిక్గా ఒక కస్టమర్ అడిగారనమాట. I mean customer కాదు, సబ్స్క్రైబర్ అడిగారనమాట. పాపం వాళ్ళు మనకు ఛానల్కి కొత్త అనుకుంటున్నాను నేనైతే. అక్క మీరు కొత్తగా చేసా అంటున్నారు, అలా చేసా అంటున్నారు, ఇలా చేసా అంటున్నారు, సో ప్లీజ్ మేకింగ్ వీడియో పెట్టండి అని. సో ఇది మన Bhagi Darsi వసపిట్ట ఛానల్లో మనం ఏం చేస్తున్నాము అని చెప్పేసి రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఉంటాయండి. మీరు డిజైన్ మేకింగ్ వీడియోస్ చూడాలి అని అంటే డిజైనర్ బాగి వ్లాగ్స్ అని చెక్ చేయండి. So and designer Bhagi thoughts, designer Bhagi vlogs and ఇదే మన థర్డ్ ఛానల్ అనమాట. ప్రతి డిజైన్ ఎలా చేస్తాను ఏంటి అనేది డిజైనర్ బాగి వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తాను. ప్రతి డిజైన్ దాదాపు ఉంటుందండి. సో మధ్య మధ్యలో కొన్ని డిజైన్స్ చూపించలేక, టైం లేక, వీడియో తీసే టైం లేక కొన్ని చేయలేదు. బట్ అట్లాంటిది ఏంటంటే ఇప్పుడు కొంచెం టైం తీసుకొని అప్పుడప్పుడు వీడియోస్ అయితే షూట్ చేస్తూనే ఉన్నాను కదా, సో డెఫినెట్లీ అప్లోడ్ చేస్తానండి. ఇది వచ్చేసి రెగ్యులర్ అనమాట. రెగ్యులర్ వ్లాగ్స్ అయితే ఇందులో ఉంటాయి. సో ఈరోజు అడిగారు అని చెప్పేసి స్పెసిఫిక్గా ఆవిడ కోసం కూడా వీడియో చేస్తున్నాను. అండ్ ఈ బ్లౌజ్ ఆవిడ కూడా అడిగారు, అక్క వీడియో పెడతా అన్నారు పెట్టలేదు అని చెప్పేసి. సో అందుకని ఈ వీడియో అడుగును పడిపోయి ఉన్న వీడియో బయటికి తీసాను అనమాట. సో అండ్ ఇది కట్ చేసేటప్పుడు కూడా ఆల్రెడీ ఫస్ట్ ఏం చేస్తాను అంటే వీడియో షూట్ అనేది ఫస్ట్ హ్యాండ్కి పెట్టుకోను, సెకండ్ హ్యాండ్కి పెట్టుకుంటాను అనమాట. అంటే ఫస్ట్ హ్యాండ్ ఎట్లా వచ్చింది ఏంటి, చేంజెస్ ఏమన్నా సెకండ్ హ్యాండ్లో చేయాలా, అట్లాంటివి ఆలోచిస్తూ ఉంటానండి. అండ్ ఇట్లాంటి ఎంబోజ్ వచ్చేటప్పుడు కూడా నేను స్పెసిఫిక్గా చెక్ చేసుకునేది ఏంటి అంటే నేను కట్ చేస్తే అది పీస్ పోకుండా ఉంటుందా ఉండదా, అలా లాగి ఊడబీకితే వస్తుందా రాదా. కస్టమర్ కంటే ముందు నేనే లాగి ఊడబీకేస్తాను అనమాట. అది ఊడకపోయినా గట్టిగా లాగుతాను. సో మన దగ్గర గట్టిగా ఉంది అని అంటే ఇంకా కస్టమర్కి ఎటువంటి ప్రాబ్లం రాదు అని. అండ్ అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వదిలేసాను ఎందుకు అని చెప్పి కూడా మీకు డౌట్ రావచ్చు. అక్కడ ఏం చేస్తా అంటే కొంచెం మడత పెట్టి మిషన్ స్టిచ్ అనేది వేసేస్తాను. అంటే ఇంకా అది కూడా పీస్ పోకుండా ఉండడం కోసం ఎక్స్ట్రా బార్డర్ అనేది ఉంచేసాను అనమాట అటువైపు ఇటువైపు. సో ఇక్కడ వచ్చేసి ఎంబోస్ బార్డర్ అనేది పైన ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అని అంటే ఆ థిక్నెస్ వల్ల మనకి డిజైన్ అనేది బార్డర్ అనేది అలా పిగిలిపోకుండా ఉంటుంది. సో దాదాపు పట్టు బ్లౌజెస్లో చూసేసి ఉంటాం కదా, హ్యాండ్స్ పైన షోల్డర్ దగ్గర పిగిలిపోవడము, అక్కడక్కడ పిగిలిపోవడము. సో ఇట్లా బార్డర్ కూడా పిగిలిపోకూడదు, నీట్గా ఉండాలని ఇంత థిక్ స్టిచ్ అయితే నేను సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగింది. అండ్ ఈ బార్డర్కి పైన కింద స్టిచ్ రావడం వల్ల ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందండి మనకి బార్డర్ అనేది. సో కస్టమరే నాకు శారీ కొరియర్ అయితే వచ్చింది. ఇది లోకల్ బ్లౌజ్ అయితే కాదు, ఇది కొరియర్ వచ్చింది వచ్చేసి వెస్ట్ గోదావరి నుంచి వచ్చిందనమాట. సో వాళ్ళ బ్లౌజ్ అయితే వేస్తున్నాను. పోయినసారి ఏంటంటే జస్ట్ కింద బార్డర్ వేసేసాను కదా, ఈసారి అలా కాదు, అందరికి ఒకేలాగా ఎందుకు వేయాలని ఇది వీళ్ళకే కాదు, ఇంతకుముందు ఒక రెడ్ బ్లౌజ్ మీద కూడా వేశాను. మన దర్శి వస్పిట్ట ఛానల్లోనే చెక్ చేస్తే దొరికిద్ది అనమాట ఆ బ్లౌజ్ కూడా మీకు. సో ఇట్లా సెవెన్ నైంటీ ఎయిట్ లైన్ తీసుకొచ్చి అట్లా ఎందుకు వేశాను అని అంటే ఇంకొంచెం కొత్తగా చూపిద్దాము అని చెప్పేసి అట్లా అయితే నేను వేయడం అయితే జరిగింది. బట్ ఇట్లా వేసి ఆ ప్లేస్లో కూడా కుందన్స్ పెట్టేసేయండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఒక హెవీ బార్డర్ లుక్ అయితే వచ్చేసిద్ది. అండ్ ఇంకొంచెం కొత్తగా ఇంకొంచెం కొత్తగా చేయాలన్న ఆలోచన ఉంటుంది చూడండి మైండ్లో, అసలు వేరే లెవెల్ అండి అది అయితే. నిజంగా చెయ్యాలి అనే ఇష్టం ఉంటుంది. అండ్ ఎప్పుడూ ఒకేలా కాదు, ఇంకొంచెం ఏదైనా డిఫరెంట్గా చేయాలి అన్న ఆలోచన అయితే మైండ్లో అయితే తన్నేస్తూ ఉంటుంది అనమాట. పెళ్ళిళ్ళ టైంలో ఇంకా ఎక్కువ అనిపిస్తుంది, కానీ టైం ఉండదు చేయటానికి. సో నేనేమనుకున్నా, రెండు మిషన్స్ కొనేటప్పుడు ఒక మిషన్ మీద ఓన్లీ కొత్త డిజైన్స్ చేయాలి, ఒక మిషన్ మీద ఆర్డర్స్ చేయాలి అనుకున్నాను. కానీ త్రీ మంత్స్ నుంచి ఎక్కువ ఆర్డర్స్ అనేది తీసుకోలేకపోయాను. బట్ కొరియర్ ఆర్డర్స్ అయితే వచ్చేసేసాయి. వాళ్ళకి మెసేజ్ చేయడానికి కానీ కాల్ లిఫ్ట్ చేయడానికి కూడా టైం లేకుండా నేనైతే పర్సనల్గా కొంచెం నాకే ఇబ్బంది అనిపించేసింది అనమాట. సో ఇంకా యాజ్ యూజువల్గా కస్టమర్ బ్లౌజెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ ఇవి అయిపోయిన తర్వాత బెంగళూరు నుంచి ఒక థర్టీ బ్లౌజెస్ వరకు అయితే ఉన్నాయి. సో వాళ్ళకు కూడా మోస్ట్లీ అన్ని కొత్త డిజైన్సే వస్తాయి. మోస్ట్లీ అన్నీ షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. అండ్ రెండు హ్యాండ్స్కి వర్క్ వేసిన తర్వాత వర్క్ వేసిందంతా ఒక టాస్క్ అయితే ఆ థ్రెడ్స్ కట్ చేసేది. ఈ మధ్య ఏం చేస్తున్నా అంటే ఇట్లాంటి డిజైన్స్ వేసేటప్పుడు థ్రెడ్ కటర్ ఆఫ్ చేస్తున్నానండి. ఎందుకు ఆఫ్ చేయడం, కటింగ్ పెట్టుకోవచ్చు కదా అంటే నా థ్రెడ్ కటర్ ఏంటో కొంచెం వంకపోయిందనమాట. కట్ చేసుకుంటే వెనక్కి లాక్కుంటారు చూడండి, అదే కట్ చేసుకుంటారని వెనక్కి లాక్కుండేది, అది కొంచెం వంకపోయింది. సో దానికోసం వచ్చేసి అండ్ ఇలాంటి ముడి వర్క్స్ వచ్చేటప్పుడు కూడా నేను థ్రెడ్ కట్ ఆఫ్ చేసుకుంటా. ఎక్కడైనా స్ట్రక్ అవుతుందేమో అన్న చిన్న భయం, అవ్వదు బట్ అవుతుందేమో అన్న భయం. కస్టమర్ బ్లౌజ్ కదండి, చిరిగిపోయింది అనుకోండి కొట్టేస్తారనమాట. సో వాళ్ళ చేత కొట్టించుకోకుండా ఉండాలి, అనిపించుకోకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా. కాకపోతే థ్రెడ్ కటింగ్ ఎంతసేపు పట్టిందండి, పైన కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది. నాకు కూడా పైన థ్రెడ్స్ ఇవన్నీ కట్ చేయడం అని అంటే అబ్బో ఇది పెద్ద టాస్కే అనిపించింది. నిజంగా అసెంబ్లీ మిషన్స్ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది ఈ థ్రెడ్స్ కట్ చేసేటప్పుడు నాకు అర్థమైద్ది అనమాట. సో ఫైనల్లీ రెండు హ్యాండ్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత మిషన్ తీస్తాను. అండ్ ఈ హ్యాండ్స్ వేయటానికి నిజంగా చెప్తున్నాను, నాకు వచ్చేసి నియర్లీ వన్ డే వరకు అయితే పట్టిద్దండి. నిజంగా ఎందుకు ఇంత టైం పట్టిద్ది, నాకు మాత్రమే పట్టిద్దా అందరికీ పట్టిద్దా అనేది తెలీదు. ఒకప్పుడు చిన్న మిషన్ మీద కూడా All over hands, all over blouse మొత్తం కూడా వన్ డేకి కంప్లీట్ చేశాను విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. కానీ ఇప్పుడు మాత్రము నేను మధ్య మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకోవడం అవ్వచ్చు, కాల్స్ రాకపోవడం రావడం అవ్వచ్చు, అండ్ ఎవరైనా కస్టమర్స్ వచ్చి I mean మాట్లాడతారు కదా, సో అలా అవ్వచ్చు. నాకు ఆల్ ఓవర్ బ్లౌజ్ అంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ డే నుంచి టూ డేస్ వరకు అయితే పడుతుందన్నమాట. అండ్ మొత్తం అయిపోయాక ఊరుకోమండి, ప్రతి కలర్ వేసిన తర్వాత ఇది బాగా వచ్చిందా రాలేదా ఆ చెక్కింగ్ కూడా ఎక్కువ అనమాట. వర్క్ వేసేది గంట అయితే ఊరికి చూసేది ఒక గంట ఉంటుంది అనమాట. సో అందువల్ల కూడా కొంచెం డిలే అవుతూ ఉంటాయి అన్నమాట బ్లౌజెస్ అయితే. అండ్ వీళ్ళకి ఏం చేశాను అంటే లత్కన్స్ అండ్ హిప్ బెల్ట్ కూడా అడిగారు. ఫస్ట్ హిప్ బెల్ట్కి డబల్ షేడ్ వేసాను. అంటే వాళ్ళ శారీలో బేబీ పింక్ ఉంది, కనకాంబరం కలర్ ఉంది. డబుల్ షేడ్ వేసేసరికి నాకు ఎందుకో అదంతా నచ్చలేదు. సో అందువల్ల మళ్ళీ ఇంకో బెల్ట్ వేసి మర్యాదగా ఇంకా హ్యాండ్స్ వచ్చేసి బేబీ పింక్ యూస్ చేయకుండా ఓన్లీ కనకాంబరం కలర్ యూస్ చేశాను అనమాట. ఫైనల్లీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కొంతమంది కస్టమర్స్ ఏ డిజైన్ వేసినా అబ్బా చాలా బాగా వచ్చిందంటారు, కానీ కొన్ని వాళ్ళకి నచ్చుతాయండి. నాకు నిజంగా కొన్ని నచ్చకుండా ఇచ్చేవి కూడా ఉంటాయి. అంటే ఇంకా కలర్ కాంబినేషన్స్ చేసేది ఏమి ఉండదు. నేను వాళ్ళకి చెప్తా, ఏమండి ఇలా కలర్ కాంబినేషన్ ఉంది కాబట్టి ఇంకేం చేయలేకపోయాను, బట్ ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా బాగుంటాయి. అంటే కస్టమర్కి కూడా ఒకవేళ నాకు నచ్చలేదు అంటే నేను నచ్చలేదండి అనే చెప్తానండి. బాగాలేకపోయినా ఇది బాగుందండి, సూపర్ అండి, ఆసమ్ అని చెప్పడం అయితే నాకు రాదనమాట. సో కొన్ని కొన్ని ఏంటి అంటే స్క్రీన్ క్యాప్చర్ చేయవు, కొన్ని కొన్ని ఏంటి ఫోటో తీసేంత టైం ఉండదు. సో అట్లా హడావిడి అయిపోయింది. ఈ బ్లౌజెస్ కూడా ఫొటోస్ తీసాను, బట్ ఫొటోస్ ఏంటంటే కొన్ని డిలీట్ అయిపోయాయి. తర్వాత నేను కస్టమర్ని అడిగి ఆ ఫొటోస్ అవన్నీ అయితే పెట్టించుకున్నాను అనమాట. బ్లౌజ్ అయితే నిజంగా ఆసమ్ ఆసమ్ అయితే వచ్చిందనమాట.
సో చూసారు కదా, ఫైనల్లీ ఇది మన వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను.
నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.
అండ్ వేసుకున్న పిక్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నా చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి.
ఇంకా కొత్తగా ఎట్లా
ఎట్లా ట్రై చేద్దాము ఏంటి అనేది కూడా మీకున్న ఐడియా కూడా నాతో షేర్ చేయండి. దాన్ని ఇంప్లిమెంట్ చేసేసి మనం ఇవైతే వర్క్స్ అయితే స్టార్ట్ చేద్దాం. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? Bye bye.